సమస్త దేవలోకము ఆత్మరూపంలో నిత్యమైనదై దేహరూపంలో అనిత్యమైనదై ఉంటుంది. మరో విధంగా చూస్తే రెండూ కాకుండా ఉంటుంది. అనిర్వచనీయమైన బ్రహ్మస్వరూపం పొందినప్పుడు నిత్యానిత్యమై కాలకర్మాధీనమై ఉంటుంది. సమస్త దేహదారుల దేహాల్లో జీవుడు ఉన్నందువల్ల జీవికి జీవియే జీవనాధారమగుతున్నాడు. చేతులున్న ప్రాణులతోనూ చేతులు లేని ప్రాణులతోనూ నిండిన ఈ విశ్వమంతా ఈశ్వర స్వరూపంగా భావించు. ఆయన కంటే అన్యం లేదు. తన మాయా విశేషం చేత మహామాయావి అయిన పరాత్పరుడు బహురూపాలు ధరించి తానే భోక్తాయి భోజ్యమై లోపల వెలుపల అంతటా తానై విరాజిల్లుతున్నాడు. కాలస్వరూపుడై అఖిలాంతర్యామి అయిన భగవంతుడు అసురులను సంహరించటం కోసం అవతరించాడు. దేవకార్యం తీరిపోయింది. ఇప్పుడు మిగిలిన పని కోసం నిరీక్షిస్తున్నాడు.